కావలిలో ఈసారి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గెలిస్తే మన పిల్లల్ని కడప పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి కొట్టించినా ఆశ్చర్యమక్కరలేదని కావలి మండలం రుద్రకోటకు చెందిన ఓ గ్రామస్తుడు అనుమానం వ్యక్తం చేశాడు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం నిమిత్తం గ్రామానికి రాగా ఆ గ్రామస్తుడు గ్రామానికి ఆ ఊరు యువకులకు జరిగిన అన్యాయాన్ని చెప్పుకొని వాపోయాడు. మన ముందు వైఎస్సార్ టీడీపీ పార్టీలు కాదని మన గ్రామానికి అన్యాయం చేసిన మన బిడ్డలను అన్యాయంగా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పి కొట్టించిన ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి బుద్ధి చెప్పాలని ఆ వ్యక్తి కోరారు. ఇంకొక ప్రజాప్రతినిధి ఇలాంటి తప్పు చేయకుండా సరైన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. ఆయన మాట్లాడుతున్నంతసేపు రుద్రకోట ప్రజలు భలే చెప్పావు పెద్దయినా అంటూ ఈలలు, కేకలు, చప్పట్లతో అభినందించడం విశేషం.
వైఎస్ఆర్ కాదు, చంద్రబాబు నాయుడు కాదు, మనం వాళ్ళిద్దరిని కూడా అటు పక్కన పెట్టేసి మనకి చేసిన ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గురించి, అన్న కృష్ణారెడ్డి గురించి వ్యక్తిగా ఎవరు మంచి వాళ్ళ ఎవరు చెడ్డవాళ్ళ అని చూసి వాళ్ళు మనం ఈ సభకి ఓటు వేసి గెలిపించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఈ సభరు కనుక అతను గెలిపించామంటే మొన్న మన పిల్లకాయలను తెసిపోయి బిట్రగుంటలో పోలీస్ స్టేషన్లో పెట్టించాడు, ఇటు దేశపై కడపలో పెట్టిస్తాడో ఎక్కడ పెట్టిస్తాడో మనకు తెలియదు. ఏ అదే మాదిరిగా అందుకని ఆయన జ్ఞాపకార్థంగా ఉండి మనం కనుక ఇప్పుడు గుర్తింపు చేసామంటే అతనికి కాదు ఇంకొకడికి కూడా ఇది కరెక్ట్గా ఇక నా చేయబోయే తప్పులు చేయకుండా ఎవడైనా మానవత్వంగా చేస్తారు. అందుకని మన గుర్తింపుగా మనం మాన మన తల్లిదండ్రులకి కనుక పుట్టుంటే మనం ఇది గుర్తింపు చెయ్యాలి. వాళ్ళకి చేస్తేనే మనకి మన మన న్యాయం కలిగిద్ది, మన ఊళ్ళో మనం ఉండగలిగిస్తే. లేకపోతే మనల్ని తరిమేస్తాడు ఖచ్చితంగా. స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఆ గుడి లేకపోతే అది కూడా ఎత్తుకొని పోయబడే దాని గురించి. స్వామియే శరణం అయ్యప్ప, స్వామియే శరణం అయ్యప్ప, స్వామియే శరణం అయ్యప్ప.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.